రామగుండంకు నిరుపేద ముస్లిం అమ్మాయి అపిసా వివాహానికి విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు రామగుండం కార్పొరేషన్ నలభై ఏడవ డివిజన్కి చెందిన నిరుపేద ముస్లిం అమ్మాయి ఆపీపా వివాహ ఖర్చులకు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆదేశానుసారం విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా పదివేల రూపాయలను మాజీ కోఆపరన్ మెంబర్ తస్నిం భాను జహీద్ పాషా అందజేశారు ఈ సందర్భంగా తస్నిం భాను మాట్లాడుతూ సప్త సముద్రాల అవతల అమెరికాలో ఉన్నా కూడా రామగుండం నియోజకవర్గంలో ప్రతి పేదవాడి కష్టాన్ని తెలుసుకుని వారి సమస్యలు పరిష్కరించే విధంగా ఆర్థిక సహాయం అందించడంలో వ్యాళ్ల హరీష్ రెడ్డి ముందుంటారని ముస్లిం సమాజంలో వారి సేవల వలన చాలా మంది పేద కుటుంబాలు లబ్ధి పొందు ని వారికి రామగుండం నియోజకవర్గ ముస్లిం సమాజం తరఫున ధన్యవాదాలు తెలిపారు అదేవిధంగా వ్యాల హరీష్ రెడ్డి గత ఐదు సంవత్సరాలుగా అనేక పేద ముస్లిం యువతుల వివాహాలకు ఆర్థిక సహాయం అందించడం జరిగిందన్నారు ఈ సంవత్సరం పవిత్ర రంజాన్ మాసంలో ఐదు వందల మంది ముస్లిం పేద కుటుంబాలకు రంజాన్ తోఫా నిత్యావసర సరుకులో పంపిణీ చేసి పేద కుటుంబాలు రంజాన్ పండుగను సంతోషంగా జరుపుకునే అవకాశం కల్పించిన వ్యల్లా హరీష్ రెడ్డికి రామగుండం నియోజకవర్గ ముస్లిం తరపున ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పొలాడి శ్రీనివాసరావు బూరుగు వంశీ కృష్ణారొడ్డ సంపత్ కొల్లూరి ప్రసాద్ షఫీ ఖాన్ ముస్లిం మత పెద్దలు తహాసిన్ ఖాజా ఖాజామొయనుద్దీన్ షాకీర్ మౌలానా ఫరూక్ పార్వీన్ రహీమా తదితరులు పాల్గొన్నారు

ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు విచ్చేసినటువంటి టిఆర్ఎస్ నాయకులు పొలాడి శ్రీనివాసరావు గారు వంశీ మా ముస్లిం పెద్దలు మరియు జాత్పాషా గారు అందరికీ నమస్కారము ఈరోజు నలభై ఏడో డివిజన్ పట్టుకుంటపల్లికి చెందిన కుటుంబానికి చెందినటువంటి నిరుపేద మహిళ మరియు స్వర్గీయ అజీమ్ గారి కూతురు అయినటువంటి వివాహానికి ఇవ్వాలయ వివాహము ఈ మన రాష్ట్ర నాయకులు వ్యారా హరీష్ రెడ్డి అన్నగారి దృష్టికి తీసుకెళ్లగా అన్నగారు స్పందించి పదివేల ఆర్థిక సాయం అమ్మాయికి ఇవాళ ఇప్పించడం జరుగుతుంది అలాగే గత సంవత్సరం లోపల అన్నయ్య గారు దాదాపు పది మంది మహిళల పది మంది పేదింటి ఆడపిల్లల వివాహానికి ఆర్థిక సాయం చేశారు అదేవిధంగా సప్త సముద్రాల దూరం ఉన్నా కూడా ఎల్లవేళ్ళ రాముగుండం నియోజకవర్గ నియోజకవర్గ ప్రజల కోసం ఆలోచిస్తూ ఉంటారు గతంలో చూసుకుంటే రంజాన్ నెలలో దాదాపు ఐదు వందల కుటుంబ నిరుపేద ఐదు వందల కుటుంబాలకి రంజాన్ తోఫా నిత్యావసర సరుకుల పంపిణీ చేశారు అదేవిధంగా ఎవరికి ఏ సాయం వచ్చినా మా ఆటో కార్మికులకి మరి ఎవరికి ఏ ఆపద ఉన్నా అన్న ఎప్పుడు వెళ్ళవేళ్ళు అండగా ఉంటూ ఆదుకుంటున్నారు మేము ఎల్లప్పుడు అన్న అన్న ఎంబడి ఉంటాము మా ముస్లిం సమాజం తరఫున ఇంత మంచి కార్యక్రమానికి పూనుకున్న హరీష్ రెడ్డి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తాం ఆర్థిక సాయం అందించిన బాల హరీష్ రెడ్డి అన్న రాష్ట్ర నాయకుడు అమెరికా నుండి కూడా రామాయణంపై దృష్టి పెట్టి ఎవరు వాళ్ళు ఉన్నారు చూడండి చెప్పండి అంటూ సహాయం చేస్తూ అన్న ఎంతో ముందుకెళ్ళిపోతున్నారు వారికి అన్నకు ధన్యవాదాలు మరియు రామగుండం ప్రజలకు ఏదో సేవ చేయాలన్న దృఢ సంకల్పంతో ఉన్న బాల హరీష్ రెడ్డి అన్న వారి ఫౌండేషన్ ద్వారా పేదలకు ఎంతోమందికి ప్రతి డివిజన్ల యాభై డివిజన్లలో ఇప్పటి వరకు డివిజన్కు దాదాపు ఒక పది మంది చొప్పున ఇప్పటికే ఇచ్చిండు ఆయన ఎంతో ఇంత కొంతమంది పేర్లు కూడా ఉండే మా దగ్గర వారికి కూడా ముందు ముందు సహాయం చేసేందుకు రెడీగా ఉన్నారు ఆ విషయం మాకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయమని చెప్తున్నారు అన్న అలాంటి అన్నకు మనం ఎప్పుడు అలాంటి అన్నకు మేమందరం ఎప్పుడు అండగా ఉంటామని చెప్తూ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం